శ్రీశైలం కొండల్లో నుండి.
సోది చెప్పుతానమ్మ, సోది చెప్పుతాను. ఉన్నది ఉన్నట్టు చెప్పుతాను, జరిగేది జరిగినట్టు చెప్పుతాను, జరగబోయేది చెప్పుతాను. సోది చెప్పుతానమ్మ, సోది చెప్పుతాను. అడగండి అమ్మా, అడగండి.
అన్నా జగనన్న, ఏమన్నా 26 రోజులైంది మేము సమ్మె చేయబట్టి రోడ్డుకి ఎక్కినాము, నీకు వినపడలేదా? లేకుంటే కనపడలేదా? లేకుంటే మీ మంత్రులు వచ్చి మీ చెవులు ఏమైనా మూస్తానారా? అసలు మీ వరకు చేరుకుంటుందా లేదా? మా సమస్య తీరుస్తారా లేదా? తీర్చే శక్తి మీలో ఉందా లేదా? మీరు చెప్తే మేమేం చేయాలో మేము చేస్తాం అది.
దించే శక్తి మా దగ్గర ఉంది.
జగనన్న అన్ని నెరవేర్చగలుగుతాడు, నెరవేర్చగలుగుతాడు. మధ్యలో వాళ్ళే ఆటి వరకు పోనీయకుండా అరికడుతున్నారు. మీకు 3 రోజుల లోపల మీ అనుకున్న కోరిక నెరవేరుస్తాడు, జీతాలు పెంచుతాడు, గ్రాడ్యుటీ ఇస్తాడు. మీ సెంటర్లో పోయి మీరే కూర్చుంటారు.
మీ మంత్రివర్గమే మీకు వెన్నుపోటు పొడుస్తుంది అనేది మీరు ఎందుకు గుర్తించలేకున్నారు? ప్రజల వరకు మీరు ఎందుకు చేరుకోలేకున్నారు?
నేను లక్షలు పెట్టి పెట్టుకున్నాను కాబట్టి, వాళ్ళ మాటలైనా కాబట్టి వింటున్నాను.
అక్కడ నీకు ఓటేసేకి నీ మంత్రులు వేస్తారా ఓట్లు?
మేమే ఓటేసేది.
నీ మంత్రులు మేము ఎన్నుకుంటే నీ మంత్రులు నిన్ను ఎన్నుకునేది.
రాష్ట్రమంతా అందరికీ నెరవేరుస్తున్నాను బాలరా, అక్కా చెల్లెళ్ళారా. మీరొక్కటే 26 రోజులైతుంది రోడ్డుకి. మీ కోరిక కూడా నెరవేరుస్తా నేను.
మళ్ళీ నీకు ఇంకా ఎట్లే కూర్చోవాలా అంటే నీ ఇంటికి రాలేదని ఫీల్ అవుతున్నావా?
అన్ని కోరికల్లో మీ కోరిక నాకేం లెక్కే లేదు.
కాదయ్యా, తాడేపల్లికి రాలేదని ఫీల్ అవుతున్నావా? వాటికి కూడా వస్తాంలే.
తాడేపల్లి నీ ఇంటి దగ్గర, నీ నివాసం దగ్గరే దిష్ట వేస్తాం మేము.
ఇప్పుడు విజయవాడ ముట్టడి అయిపోయింది, అన్ని అయిపోయింది అయ్యా. నీ ఇంటి నీ ప్యాలెస్ కూడా వచ్చి ముట్టడించమంటే వాటికి కూడా వస్తామయ్యా.
ఆడ దిష్టి వేస్తాం.
అవసరం లేదు అక్కా చెల్లెళ్ళారా, మీకు అవసరం లేదు, నేను నెరవేరుస్తాను.
అంటే
మీరే మార్చండి ఈ తల్లుల సహా వీళ్ళ తల్లుల కష్టాలు మీ తల్లులే మార్చాలా, జగన్ మార్చాలి తల్లి. మీ ముగ్గురు పోయి ఆయన మనసు మార్చండి తల్లి, ఈ తల్లుల
ఎవ్వంతో కాలే
మా నెత్తి మీద చేయి పెట్టి నవ్వుతా అంటే మాకు ఏందో మేలు చేస్తాడని మేము ఆ రోజు నమ్మినాము.
కష్టాలని.
ఇంత మోసం చేస్తే ఎట్లా మాకు చేయి పెట్టేది అనగదొక్కే కానీ మేము ఆ రోజు అర్థం చేసుకోలేకపోయినాం.
ఇంటికి దొక్కుతాడు అనుకోలే.
ప్రపంచమంతా మీ సైడే చూస్తుందమ్మా. ఆడవాళ్ళు రచ్చకెక్కినారు, కట్ట.